Ramayya గారి మరణం ముఖ్యంగా ఖమ్మం జిల్లాతో పాటు ఈనాటి తెలంగాణ రాష్ట్రం వృక్షో రక్షిత రక్షత అని ఆయన జీవితాంతం కూడా ఈ యొక్క మొక్కల పెంపకం కోసం ఆయన ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా చివరి రోజుల్లో ఆయన కోరుకున్నటువంటి పచ్చని తెలంగాణ, ఈ యొక్క వృక్షజాతిని బతికించుకుంటే మానవ సమాజానికి మంచిది కాబట్టి పచ్చదనం ఉంటేనే ప్రజలు బతకగలుగుతారు అని నమ్మి చదువు లేకపోయినా చిన్న కుటుంబం అయినా ఆయన జీవితాంతం కూడా ఈ కార్యక్రమానికి ఆయన జీవితాన్ని అర్పించారు. నాకు గత ముప్పై నలభై సంవత్సరాలుగా నేను ఏ ప్రభుత్వంలో ఉన్నా కూడా అతనికి ఈ కార్యక్రమం యొక్క అవసరం, ఆయన చిత్తశుద్ధి, ఆయన కమిట్మెంట్ దేశమంతా రావాలని చెప్పి ఆయన ఏది అడిగితే అది ఆనాడు జిల్లా కలెక్టర్లకు చెప్పి ఆయనకి సహకరించాము. ఆ సహకారం వల్ల ఆయన జీవితం మొత్తం కూడా ఇదే పని మీద, చెట్లు నాటుడు పని మీదనే ఆయన జీవితాంతం ఉండటం వలన భారత ప్రభుత్వం కూడా దాన్ని గమనించి ఇటువంటి వ్యక్తుల యొక్క జీవితాలకి గుర్తింపు ఇవ్వాలని చెప్పి భారత ప్రభుత్వం కూడా పద్మశ్రీ దాని యొక్క బిరుదునిచ్చి గౌరవించింది. భారత ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు. అంటే ఇటువంటి సామాన్యులు ఒక మంచి సంకల్పం సంకల్పించి పనిచేస్తే ఏ స్థాయిలో గుర్తింపు వస్తుందో రామయ్య గారి జీవితం దీనికి తార్కాణం అని చెప్పి మీకు విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి ఆయన మరణానికి మనం నివాళులు అర్పిస్తూనే వాళ్ళ కుటుంబ సభ్యులకి సానుభూతిని తెలియజేస్తూ మనందరం ఆయన గారి గుర్తుగా ఇంట్లో కానీ మీకున్న భూమిలో కానీ తలా ఒక మొక్క నాటి రామయ్య గారి పేరు మీద ఆయనకి నివాళులు అర్పిస్తే మంచిది. అప్పుడు ఆయన ఆత్మశాంతి శాంతిస్తుంది. కాబట్టి దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా వనజీవి రామయ్య గారి జీవితాన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు కడు పేదవాడైనటువంటి రామయ్య గారు ఈ మహాసంకల్పానికి పూనుకొని భారతదేశ స్థాయిలో గుర్తింపు పొందారు. ఆ గుర్తింపుకి తగ్గట్టుగా ముఖ్యంగా మన జిల్లా అడవులు కోల్పోతున్నటువంటి సమయంలో అందరం కూడా చెట్లు పెంచి మీకు ఉపయోగపడేవి, మీకు లాభాన్ని ఇచ్చేయి, మీకు ఆదాయాన్ని ఇచ్చే చెట్లే పెంచుకోండి. ఇంకా ఆయనంటే పాపం రోడ్లు అమ్మటి, గుట్లు అమ్మటి, గట్లు అమ్మటి వేసిండు. కానీ మీరు మీ ఇంట్లో వేసుకొని పండ్లు కాసేది, లేకపోతే మీకు డబ్బులు వచ్చే చెట్లే వేసుకొని పెంచుకోండి. అది రామయ్య గారి గుర్తుకుంటుంది. నేను ఏటా ఒక ఐదు ఎకరాలు వేస్తూనే ఉంటాం మొక్కలు, ఏదో ఒక మొక్కలు. కాబట్టి అందరూ మనకు అవకాశం ఉన్న కాడ మన ఇంటి ముందు వేసుకోండి కనీసం. అది రామయ్య గారి జీవితానికి, ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తూ ఈ మహా తపస్వి రామయ్య గారు అమరజీవి అని చెప్పి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం తరపున, ముఖ్యమంత్రి గారి తరపున కూడా ఆ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తూ సెలవు.
సరే, అధికార లాంఛనాలతో ఏమైనా ఉంటుందా?
అది జిఏడి నుంచి రావాలి, సిఎస్ గారు అందుబాటులో లేరు. నేను మాట్లాడి మళ్ళీ కలెక్టర్ గారికి చెప్తాను.
మీ అండర్లోనే ఆయనకి పద్మశ్రీ ఇప్పించారు కదా, అంతగాని చేసిన మీరు.
అంటే నేను ఇప్పించింది కాదు, ఆయన జీవితమే అది తెచ్చుకుంది. మనం రికమెండ్ చేసింది కూడా కాదు, నిజం నిజంగా చెప్తున్నా. ఆయన జీవితాన్ని దేశం గుర్తించి చేసింది. ఆ పద్మశ్రీలకి ఏ రకంగా చేస్తారో నేను కలెక్టర్ గారికి అదే చెప్తున్నా. చీఫ్ సెక్రటరీ గారు ఢిల్లీలో ఉన్నారు, అందుబాటులో లేరు. రాగానే పద్మశ్రీ అవార్డు గ్రహీతలకి ప్రభుత్వం ఏ రకంగా దాన సంస్కారాలు చేస్తుందో ఆ పద్ధతిలో ప్రిపేర్ అవ్వమని చెప్తున్నా. నమస్కారం.